Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే మనం చికెన్ బిర్యానీ, చికెన్ కూర తింటున్నాము. అంటే ఫ్రూట్స్ అండ్ ఇవన్నీ అయితే మనం మెస్సులో అయితే తింటున్నాము. చూపిస్తున్నాం మీకు ఎలా ఉంది ఏంటిది అన్నట్టు. డైలీ మనము ఎక్కువ వేరే లొకేషన్కి ఎక్కువసారి పోతాము. ఇది ఫుడ్ తినుడు అంటే చికెన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్ని కర్రీలు ఉంటాయి. మూడు నాలుగు మన 10 వేటలు ఉంటాయి. మనం తినుడు తక్కువ, కొంచెం ఫ్రూట్స్ ఇంకా ఉంటాయి, ఫ్రూట్స్ చికెన్ అన్నీ ఉంటాయి. చికెన్ కూడా మస్తు ఉంటుంది ఇక, అర్థమైందా? మేము బయట గట్టలు ఎక్కువ చికెన్ మటన్ ఇవి ఎక్కువ నడుస్తాయి. అండ్ ఎట్లుంటుందో మీకు చూపిస్తా. ఇట్లా ఫుడ్ ఉంటుంది చూడు, ఇట్లా ఫుడ్ ఉంటుంది, ఇలా అన్నీ ఉంటుంది. ఫ్రూట్స్ ఉంటాయి, ఇట్లా ఫ్రూట్స్ ఉంటాయి. ఎక్కువ తీసుకున్నా ఇంకెక్కువ ఐటమ్స్ ఉంటాయి. నేను ఇక సరేనా? ఓకే ఫ్రెండ్స్, మన బయట దేశంలో మంచి పెద్ద కంపెనీలో ఇలా ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇలా ఉంటుందని కోరుతున్నా. మన jadiBhaskar YouTube channel follow కండి, షేర్ చేయండి.